అపోస్తలుల కార్యం ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. అపోస్తలుల కార్యం ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం చదవండి.
ప్రభువు దూ ప్రభువు దూత నీవు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు అరణ్య మార్గమును కలుసుకోమని ఫిలిప్పుతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను.
చూడండి, ఇక్కడ చూస్తే ఇప్పుడు ఎక్కడ బయలుదేరాడు? అప్పుడు దూత నీవు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు అరణ్య మార్గమును కలుసుకొని కలుసుకోమని ఫిలిప్పుతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను. దక్షిణ యెరూషలేము నుండి గాజాకు పో అరణ్య మార్గములో కలుసుకో, నువ్వు లేచి వెళ్ళు, నువ్వు లేచి వెళ్ళు, గాజాకు పో మార్గములో వెళ్ళు. అక్కడ ఏం జరుగుతుందో చెప్పలే, ఆత్మదేవుడు పంపించాడు ఈ మాట. నీవు లేచి వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు అరణ్య అరణ్య మార్గమును కలుసుకొనమని ఫిలిప్పుతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను. ఇక్కడ చూస్తే ఫిలిప్పు పరిశుద్ధ ఆత్మదేవుడు చెప్పాడు ఏమని? అరణ్య మార్గమున వెళ్ళు, గాజాకు పోవు, యెరూషలేము నుండి గాజాకు పోవు మార్గములో వెళ్ళి కలుసుకో. అక్కడ పోతున్నాడు ఒకడు, కలుసుకొనము. ఎవరు? ఐథియోపియా దేశ ఇథియోపియా దేశస్థుడు, లేదా ఆ యొక్క ఆఫ్రికా ఇథియోపియా దేశం యొక్క ఫైనాన్స్ మినిస్టర్, ఆర్థిక శాఖ మంత్రి ఆ దేశ ఐగుప్తు యెరూషలేము నుండి తన దేశానికి వెళ్ళిపోతున్నాడు. అతన్ని కలుసుకోమని చెప్పాడు పరిశుద్ధాత్ముడు. సోదరుడ సహోదరి, ఫిలిప్ పరిచర్య ఎక్కడి వరకు వెళ్ళిపోయిందంటే దేశ విదేశాలకు, అనగా ఖండాంతరాలకు వ్యాపించింది. ఖండాంతరాలకు. ఎందుకని? ఆయన కలుసుకొని ఆ ఒక్కడే వెళ్తున్నాడు, ఆ ఒక్కడికి వాక్యం చెప్పాడు ఫిలిప్. ఆ వాక్యం విన్నాడు, రక్షించబడ్డాడు. మధ్యలో పోతా ఉంటే నీళ్లున్నాయి, నేను ప్రభుని అంగీకరించాను, రక్షణ పొందుకున్నాను, ఇంకా బాప్తీసం పొందడానికి నాకు అడ్డం ఏముందంటే ఏం అడ్డం లేదు అంటే వెంటనే బాప్తీసం ఇచ్చేశారు. అయిపోయింది. ఆయన అటు వెళ్ళిపోయాడు, ఈయన ఇటు వచ్చేసాడు. అయితే సువార్త అనగా ఫిలిప్పు ద్వారా పరిశుద్ధాత్మదేవుడు ఒక కాంటినెంట్ను కదిలించాడు. ఒక ఖండానికి, ఆఫ్రికా ఖండానికి ఫిలిప్పు ద్వారా ఖండమంతటికి సువార్త వెళ్ళింది. పో అక్కడ పో, లే ఇక్కడ బయలుదేరి ఆ దేశానికి వెళ్ళు, ఆ ప్రాంతానికి వెళ్ళు, ఖండం వదిలి పారేసే కాంటినెంట్ చేంజ్ అంటాడు. అలా చేసి ఆత్మతో వెళ్ళారు కాబట్టి ఈరోజు నీవు నేను ఈ సత్యము తెలుసుకోగలిగాము. ఆత్మతో నడిపించబడిన దైవజనులు ఖండాలు దాటి ఇక్కడ వచ్చారు కాబట్టే పరిచర్య ఇంతమంది ప్రజలు అనగా ఇన్ని దేశాలు వెలిగించబడ్డాయి, ఖండాంతరాలకు వ్యాపించింది. ఆత్మతో నింపబడాలి. నువ్వు ఆత్మ అనే మాట నీకు తెలియకపోతే ఈ పరిచర్య you are not fit for ministry. నువ్వెవడమైనా సరే దీని పనికిరావు. బైబిల్ చెప్తుంది, ఎందరైతే తన ఆత్మ చేత నడిపించబడతారో వారు దేవుని కుమారులు అనబడదురు. అంటే దేవునితో సంబంధం కలిగిన వారు, ఆయన బిడ్డలంటే ఆయన ఆత్మతో నింపబడిన వారు.
దేవుని బిడ్డ, అంత ఫైర్ జరుగుతూ ఉంది. ఎక్కడ? సమరయ పట్టణంలో బహు వేగంగా విస్తరిస్తుంది, ప్రజలు రక్షించబడుతున్నారు, అద్భుతాలు, సూచక్రియలు, ఫైర్ ఉంది. వెంటనే పరిశుద్ధాత్మ అన్నాడు, you stop it అన్నాడు. పరిశుద్ధాత్మనే చెప్పాడు, you stop it that ministry. ఏం చేయాలి ప్రభా? అరణ్యంలో అరణ్యంలో ఎవడు ఉంటాడు ఇక్కడ? అది పరిశుద్ధాత్మ అంటున్నాడు, ఫిలిప్ నేను చెప్పింది నువ్వు చేయి. అందుకోసం లీడ్ బై the spirit అంటే జ్ఞానానికి సంబంధించింది కాదా, అది మానవ జ్ఞానానికి అందనంత దాంట్లో ఆత్మదేవుడు పనిచేస్తాడు. ఫిలిప్ లోబడ్డాడు, వెళ్ళాడు, చెప్పాడు, సువార్త వివరించాడు. ఆ ఐరోపా లేదా ఆఫ్రికా ఖండంలో ఉన్న ఇథియోపియా దేశం యొక్క ఫైనాన్స్ మినిస్టర్ రక్షించబడ్డాడు. ఆ కాంటినెంట్కి సువార్త వెళ్ళిపోయింది. జస్ట్ ఒక పర్సన్ ఖండమంతటికి ఆత్మదేవుడు అలా చేస్తాడు. ఆస్తిక దేశం చైనా ఎక్కువ ఉంది. చైనాలో మనకంటే క్రిస్టియన్ అంటే టెన్ క్రోర్స్ ఉన్నారు అక్కడ క్రైస్తవులు. ఏం ఇంపాక్ట్ లేదు. ఎంత చెప్పురా మన ఊరికి మనం జోగి జోగి రాసుకోవడం తప్ప ఏమీ లేదు. దేవుని బిడ్డ ఆత్మతో నడిపించబడాలి, ఆత్మతో నింపబడాలి, ఆత్మతో నడిపించబడాలి. ఆత్మదేవుడు నీకు అర్థం కాని విధంగా తీసుకెళ్తాడు. విధేయత చూపించి అంతే, ఏం మాట్లాడు బాకు.